సక్సెస్ఫుల్గా ముగిసిపోయిన Telugu biggest reality show Bigg Boss Telugu season 7. అయితే షో అయిపోయిన తర్వాత షోలోని కంటెస్టెంట్స్ ఎందరో రకరకాల టీవీ ఛానల్స్లో Bigg Boss Telugu TV show, Bigg Boss Telugu reality show season 7 గురించి, తాము ఎదుర్కొన్న పరిస్థితుల గురించి, ఎక్స్పీరియన్సెస్, మనకు తెలియని విషయాల్ని చెప్పుకుంటూ వచ్చారు. ఇలాంటి నేపథ్యంలోనే హీరోగా Tollywood ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి తనదైన నటనతో అలరిస్తూ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా రాణించి ఆ తర్వాత తెలుగు బిగ్గెస్ట్ రియాలిటీ షోలోకి అడుగుపెట్టి చాణక్య శివాజీగా గుర్తింపు సంపాదించుకున్నాడు మన Tollywood హీరో శివాజీ. ఇక శివాజీ కూడా తన బిగ్ బాస్ రియాలిటీ షో గురించి, తనకు ఎదురైన పరిస్థితుల గురించి, వ్యక్తిగత విషయాల గురించి చెప్పుకొస్తూ తన రెండో భార్య గురించి ఓ ఆశ్చర్యకరమైన విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చాడు. అవునండి, వినడానికి విడ్డూరంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. పైగా శివాజీ మాట్లాడుకొస్తూ తన రెండో భార్య ఎవరో తెలుసా అంటూ చెప్పుకురావడం, ఆయన రెండో భార్య ఎవరో తెలిస్తే అందరం అవ్వా అని నోరెళ్ళబెట్టవలసిందే. ఇక ఈ మధ్య కాలంలో తాను ప్రముఖ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలుగు బిగ్గెస్ట్ రియాలిటీ షో గురించి మాట్లాడుకుంటూ వచ్చాడు. బిగ్ బాస్ తెలుగు సీజన్ 7లో పాల్గొనడం ఓ ప్రత్యేకమైన అవకాశం. 25 ఏళ్ల తన సినీ ప్రయాణం ఓ ఎత్తు అయితే Telugu biggest reality show season 7 ఓ ఎత్తు అంటూ చెప్పుకురావడం జరిగింది. పైగా ముఖ్యంగా పల్లవి ప్రశాంత్ యావర్లు నాకు జెన్యూన్గా కనిపించారు. అందుకే హౌస్లో ఉన్న మొదటి రోజు నుండి చివరి రోజు వరకు వాళ్ళిద్దరికి బాగా సపోర్ట్ చేస్తూ వచ్చాను. మనస్ఫూర్తిగా పల్లవి ప్రశాంత్ కప్పు గెలుచుకోవాలని కోరుకున్నాను. కప్పు గెలిచిన తర్వాత ఏర్పడ్డ పరిస్థితులు, అతడు ఎదుర్కొన్న విషయాలు నిజానికి పల్లవి ప్రశాంత్కి ఏమీ తెలియదు. అతడు అమ్మాయి. అయితే అడిగిన ప్రశ్నలో భాగంగా నాకు రెండో భార్య కూడా ఉంది అన్నాడు. మీకేంటి శివాజీ అన్న, మీకు రెండో భార్య ఉందా, ఎవరు అంటే ఇంకెవరో కాదయ్యా, నా కాఫీనే. నేను రోజుకి 2 సార్లు కాఫీ తాగుతాను. కాఫీ అంటే చాలా ఇష్టం. కాఫీ లేకుండా డేని స్టార్ట్ చేయలేను. అందుకే కాఫీ కోసం బిగ్ బాస్ హౌస్లో ఎంత రచ్చ చేశానో తెలుసు కదా. అందుకే నా మొదటి భార్య తర్వాత నీకు ఎవరు అంటే నా రెండో భార్య నా కప్పు కాఫీ అని, అందుకే నా కాఫీనే నా రెండో భార్యగా నేనే ప్రకటించేసుకున్నాను అంటూ ఎంతో ఫన్నీగా కామెడీగా మాట్లాడుతూ అతడు షేర్ చేసిన విషయం నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. అవునండి, సినీ సెలబ్రిటీస్కి సంబంధించిన విషయాలు నెట్టింట్లో రకరకాలుగా వైరల్ అవుతున్న నేపథ్యంలో ఇలా Shivaji Telugu biggest reality show season 7 గురించి మాట్లాడుతూ తన రెండో భార్య ఎవరో తెలుసా అంటూ అతడు వెల్లడి చేసిన విషయమే ఇప్పుడు నెట్టింట్లో ఓ ఆసక్తికరమైన టాపిక్. మొత్తానికి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.